Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుదాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుదాం. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం 25వ వాక్యంలో ఆఖరి మాటను మనం చదువుకుని ఉన్నామండి. ఇక్కడ రాయబడినటువంటి మాట మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున ఈ మాట వింటూ ఉన్నప్పుడు హృదయానికి చాలా నెమ్మది, చాలా ప్రశాంతత కలిగినట్లుగా ఉంది కదండి. ఎందుకనంటే క్షేమము లేక మరి ఎన్నో దినాలు కీడును అనుభవిస్తూ, లేకపోతే నా దేవుని బిడ్డలారా ఒక శ్రమ, ఒక భయంకరమైనటువంటి అనారోగ్యం, ఏదో తెలియనటువంటి కలవరాలు, ఈ రీతిగా మనము క్షేమాభివృద్ధిని పోగొట్టుకుంటున్నటువంటి వారిమిగా మనము ఉంటూ ఉన్నామండి. కానీ ఈరోజు నీ వాక్యం ద్వారా నా దేవుని బిడ్డలారా మనం గ్రహించవలసినటువంటి మాట ఏమిటంటే, మనకు క్షేమాభివృద్ధి కలుగుతుందని మన దేవుడైనటువంటి మన ప్రభువు స్వయాన ఆయనే పలుకుతున్నటువంటి మాట ఇది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, మన క్షేమం కోరుకున్నటువంటి నరుడు లేడండి, మన క్షేమం కోరుకున్నటువంటి మనుషులు లేరండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. కానీ ఈ రోజున ఈ వాక్యం ద్వారా మనం గ్రహించవలసిన మాట ఏమిటంటే, నీ క్షేమము నీ దేవుడు తప్ప మరెవ్వరు కోరుకునేవారు కారు. హల్లెలూయా. నీవు క్షేమముగా ఉంటూ అభివృద్ధి పొందాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఆకాంక్ష. అందుకని ఆయన అంటున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా, ఇంతకాలం కూడా ఏ అపాయం అయితే, ఏ యొక్క పెను తుఫానులైతే, ఏ భయంకరమైనటువంటి శ్రమలైతే నువ్వు అనుభవిస్తూ వచ్చావో, ఇక మీదట అవి నీ దగ్గరికి రావు. నీ క్షేమాన్ని పాడు చేసినవి, నీ ఆరోగ్యాన్ని పాడు చేసినది, నీ ఆనందాన్ని పాడు చేసినవి, ఇంకా చెప్పాలంటే నీ కుటుంబ వ్యవస్థను పాడు చేయాలని చూస్తున్నటువంటివి అది ఏదైనా సరే నా దేవుని బిడ్డారా, ఇక మీదట నీ ఎదుటికి రాదు, నీ జోలికి రాదు, నీ దగ్గరికి రాదు. కారణం ఏంటనంటే ఇదిగో నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. నీకు తోడుగా ఉండి ఆయన నీకు క్షేమాభివృద్ధిని కలగచేయబోచు ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం ప్రార్థించగలిగితే, అయ్యా నాకు క్షేమాభివృద్ధిని ప్రభా మీరు దయచేయండి, నా కుటుంబానికి ఒక క్షేమం కలగాలి, ఇదిగో నా పిల్లలకు ఒక క్షేమం కలగాలి అని మనం ప్రార్థించినప్పుడు ఆలోచించండి, మన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆ క్షేమాన్ని మనకు ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడా, మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవా, నీకు స్తోత్రములయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీరు మాట్లాడినటువంటి శ్రేష్టమైన మీ మాటల కొరకే నీకు స్తోత్రములు. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగా కానీ సెలవిచ్చిన దేవానికి వందనాలయ్యా. నిజమే నా ప్రభా, ఇదిగో నా ప్రభా అయ్యా, మీరే నా తండ్రి నైనా క్షేమాన్ని నా తండ్రి, అభివృద్ధిని నా ప్రభా మీరు దయచేయండి అయ్యా. అయ్యా కృప దయచేయండి నైనా, సహాయం చేయండి అయ్యా. నీకు స్తోత్రములు స్తోత్రములయ్యా. అవును నా తండ్రి, నీ బిడ్డలను నా ప్రభా, కుటుంబ వ్యవస్థలను నైనా మీరు ఆశీర్వదించమని, దేవాక్షేమాన్ని దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.